కొత్తగా ఆలోచిస్తే డబ్బు సంపాదనకు ఎన్నో మార్గాలు కనిపిస్తాయి. తన మలాన్ని అమ్మి ఓ యువకుడు గతేడాది 149 శాంపిల్స్తో 3.4 లక్షల రూపాయలు సంపాదించాడు. అంటే నెలకు 28 వేల ఆదాయం పొందాడు. సరదా కోసం కాదు, వందల మంది ప్రాణాలను కాపాడాడు. కెనడాకు చెందిన యువకుడి వైరల్ పోస్ట్ ప్రపంచం దృష్టిని ఆకర్షిస్తోంది. 20 ఏళ్ల యువకుడు తన మల నమూనాలను ఒక వైద్య సంస్థకు విక్రయిస్తున్నాడు. వాటిని ఉపయోగించి ప్రమాదకర ఇన్ఫెక్షన్లతో బాధపడుతున్న రోగులకు చికిత్స చేస్తున్నారు. విరోచనాలు, కడుపు నొప్పి, జ్వరంతో బాధపడే రోగులకు ఉపశమనం అందిస్తున్నారు డాక్టర్లు. ఆరోగ్యంగా ఉన్న దాత నుంచి సేకరించిన మలాన్ని శుద్ధి చేసి రోగి పెద్ద పేగులోకి ప్రవేశపెట్టడాన్ని ఫీకల్ మైక్రోబయోటా ట్రాన్స్ప్లాంటేషన్ లేదా FMT అంటారు. దీనివల్ల రోగి పేగుల్లో బ్యాక్టీరియా వృద్ధి చెంది ఇన్ఫెక్షన్ నయమవుతుంది. గత ఏడాది 149 మల నమూనాలు ఇవ్వగా ఒక్కో శాంపుల్కు 2,300 రూపాయలు చెల్లించినట్లు యువకుడు తెలిపాడు. తన మల నమూనాలతో 400 మంది రోగులు కోలుకోవడం ఎంతో గర్వంగా ఉందన్నాడు. ఒకే మల నమూనాతో ముగ్గురు రోగులకు చికిత్స అందించవచ్చని నిపుణులు చెబుతున్నారు. తన తాత కూడా ఇలాంటి ఇన్ఫెక్షన్తోనే బాధపడి మరణించారని, అందుకే ఈ పని చేయడం తనకు మరింత సంతృప్తినిస్తోందని యువకుడు వివరించాడు. ఇన్స్టాగ్రామ్, టిక్టాక్ ద్వారా ఫేమస్ అయినప్పటికీ తన గుర్తింపును మాత్రం గోప్యంగా ఉంచుతున్నాడు. శాస్త్ర వైద్య రంగానికి సేవ చేయడం గర్వంగా ఉన్నా జీవితాంతం పూప్ పర్సన్గా ముద్ర వేయించుకోవడం తనకిష్టం లేదని అంటున్నాడు. అయితే మలదాతగా ఎంపిక కావడం అనుకున్నంత సులభం కాదని, ఇది చాలా ఉద్యోగాల కంటే కఠినమైన ప్రక్రియ అంటున్నాడు. కెనడా ఆరోగ్య శాఖ నిబంధనల ప్రకారం పలు దశల్లో కఠినమైన పరీక్షలు నిర్వహిస్తారు. ప్రాథమిక స్క్రీనింగ్, ఆరోగ్య జీవనశైలిపై క్వశ్చనైర్, రక్తం, మూత్రం, మల పరీక్షల తర్వాతే దాతగా ఎంపిక చేస్తారు. ఈ ప్రోగ్రాంలో ఎంపికైన వారి సంఖ్య 1 లేదా 2% మాత్రమే ఉంటుందంటే ఈ ప్రక్రియ ఎంత కఠినంగా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. తన కుటుంబ సభ్యులు, స్నేహితులు ఈ పనిని సరదాగా చూసినా ఎంతో ప్రోత్సహిస్తున్నారని అతను చెప్పాడు.